హాయ్ హలో అందరికీ, నేను మీ భాష. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మనలో చాలామందికి ఉదయం లేవగానే అద్దంలో చూసుకునే అలవాటు ఉంటుంది. అద్దంలో చూసుకుంటే కాన్ఫిడెన్స్ కూడా పెరుగుతుంది అని చాలామంది ఈ మానసిక శాస్త్రవేత్తలు కూడా చెప్తూ ఉంటారనమాట. ఒకరోజు సడన్గా మీరు అద్దంలో చూసుకోగానే మీకు జుట్టు లేకుండా బాల్డ్ హెడ్ కనిపిస్తే ఎలా ఉంటుంది? వినడానికి చాలా షాకింగ్గా ఉంది కదా. అదే ఈ సిచ్యువేషన్ని అనుభవించిన వాళ్ళకి ఎలా ఉంటుంది? ఇలాంటి ఒక సంఘటన మన దేశంలో ప్రతి ఒక్క న్యూస్ పేపర్లో, న్యూస్ ఛానల్లో హెడ్లైన్గా నిలిచింది. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా మూడు వందల మంది బట్టతల బారిన పడ్డారు. అంటే కొన్ని రోజుల వ్యవధిలోనే వాళ్ళ హెయిర్ అంతా పోయి బోడిగుండ్లుగా మారిపోయాయి. దీనికి కారణం ఏంటో తెలుసా? వాళ్ళు ఉపయోగించిన గోధుమలు. వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా ఇదే నిజం. అసలు వాళ్ళు వాడిన గోధుమల వల్ల వాళ్ళకు బట్టతల ఎలా వచ్చింది, ఆ వాళ్ళ హెయిర్ ఎంత పోయి బోడిగుండ్లుగా ఎలా మారాయి, ఈ వీడియోలో చూద్దాం. Let's start our video. ఈ మధ్య కాలంలో ఏ న్యూస్ పేపర్ చూసినా, ఏ టీవీ ఛానల్ చూసినా ఈ విషయం గురించే. అకస్మాత్తుగా మూడు వందల మందికి బోడిగుండు అయిందని మాట్లాడుకుంటా ఉన్నారు. అసలు ఈ మూడు వందల మంది అకస్మాత్తుగా దీని బారిన పడడానికి కారణం ఏంటి అంటే వాళ్ళు ఉపయోగించిన గోధుమలు. ఎస్, వాళ్ళు ఉపయోగించిన గోధుమల వల్లే వాళ్ళకి బట్టతల వచ్చింది అని పరిశోధనలు కూడా చెప్పాయి. ఈ సంఘటన బుల్దానా జిల్లా, మహారాష్ట్రలోని బుల్దానా జిల్లాలోని పదహైదు గ్రామాలలో మూడు వందల మంది ప్రజలకి జరిగింది. ఈ మూడు వందల మందిలో దాదాపుగా యంగ్స్టర్సే ఉన్నారు. ఏదో వయసు మీద పడి జుట్టు రాలిపోయి బట్టతల వచ్చింది అనుకుంటే ఒకటి, కానీ వీళ్ళంతా స్కూల్కి వెళ్ళే, కాలేజీకి వెళ్ళే యువకులు, యువతులు. ఇందులో ఆడపిల్లలు కూడా ఉన్నారు. పరిశోధనల ప్రకారం వీళ్ళు తిన్న గోధుమల వల్లే వీళ్ళకి బోడిగుండు అయింది, బట్టతల వచ్చింది. అసలు ఆ గోధుమల్లో ఏముంది అని శాస్త్రవేత్తలు పరిశీలిస్తే పరిశోధనల్లో తేలిన విషయం ఏంటంటే ఆ గోధుమలలో అధిక మోతాదులో సెలీనియం ఉంది అని. అసలు సెలీనియం అంటే ఏంటి? ఈ సెలీనియం వల్ల మనకి ఎలాంటి దుష్ప్రభావాలు ఉంటాయి? ఇది మనకు ఉపయోగమా లేదా అనేది చర్చిద్దాం. సెలీనియం అనేది ఒక మినరల్, అంటే ఖనిజ పదార్థం. ఇది మన శరీరానికి మంచిని చేస్తుంది, అలాగే చెడును చేస్తుంది. మన శరీరానికి తగిన మోతాదులో తీసుకుంటే మన యొక్క జీవక్రియలు సరిగా జరుగుతాయి, థైరాయిడ్, హార్మోన్స్ బ్యాలెన్స్, ఇంకా చాలా ఉపయోగాలు ఉన్నాయన్నమాట.
ప్రతి మనిషికి సగటున ప్రతిరోజుకి యాభై ఐదు మైక్రోగ్రామ్స్ సెలీనియం అవసరమవుతుంది. కానీ ఇది అధికంగా తీసుకోవడం వలన సెలినోసిస్ అనే వ్యాధిన పడే అవకాశం ఉందన్నమాట. ఈ వ్యాధి యొక్క ముఖ్య లక్షణాలు వచ్చేసి జుట్టు రాలిపోవడము, ఈ గోర్లు ఉంటాయి కదా, ఈ గోర్లు ఈ విరిగిపోవడము, చర్మానికి సంబంధించిన సమస్యలు మరియు నరాల బలహీనత. సరే, అసలు మహారాష్ట్రలోని గోధుమలలో ఈ సెలీనియం ఎలా వచ్చింది? అసలు విషయం ఏంటంటే, ప్రభుత్వ రేషన్ షాపుల ద్వారా సరఫరా చేయబడిన గోధుమలలో అధిక సెలీనియం వలన ఈ సమస్య ఉత్పన్నమైంది. అసలు ఈ గోధుమల్లోకే ఈ సెలీనియం ఎలా చేరింది? ఈ గోధుమలు వచ్చేసి పంజాబ్, హర్యానా రాష్ట్రాల నుంచి మహారాష్ట్రలోని ఈ ప్రభుత్వ ఈ ఏవైతే డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్ ఉన్నాయో అక్కడికి సరఫరా చేయడం జరిగింది. సాధారణంగా ఒక కేజీ గోధుమల్లో జీరో పాయింట్ వన్ నుండి one point nine milligrams selenium ఉంటుంది. కానీ బుల్దానా జిల్లాలోని ఈ గోధుమల్లో fourteen point five two M G selenium ఉంది ఒక కేజీ గోధుమల్లో, అంటే దాదాపు పద్నాలుగు రెట్లు ఎక్కువ. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, ఎవరైతే ఈ గోధుమల్ని కన్జ్యూమ్ చేశారో, అంటే ఈ గోధుమల్ని యూజ్ చేశారో వాళ్ళకే బట్టతల రావడం జరిగింది. అసలు పంజాబ్, హర్యానాలోని ఈ గోధుమలే ఎలా కంటామినేట్ అయ్యాయి? వివరాల్లోకి వెళ్తే, శివాలిక్ పర్వత శ్రేణులు ఈ పంజాబ్, హర్యానా రాష్ట్రాల్లో విస్తరించి ఉన్నాయి. శివాలిక్ పర్వత శ్రేణుల్లో ఈ సెలీనియం యొక్క పరిమాణం దీని సహజంగానే ఎక్కువగా ఉంటుంది అక్కడ ఉండే మట్టిలో. ఎప్పుడైతే వరదల కారణంగా ఆ మట్టి నీళ్ళలో కరిగి ఈ పంజాబ్, హర్యానా రాష్ట్రాల్లోని ఆ దిగువన ఉన్న పొలాల్లో చేరి ఆ పొలాల్ని కంటామినేట్ చేయడం జరిగింది. అక్కడ పండించే గోధుమల్లో అధిక మోతాదులో సెలీనియంని కనుగొన్నారు. ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ఎవరైతే ఇక్కడ గోధుమలు పండిస్తున్నారో ఆ రైతులు ఈ గోధుమలు పక్క రాష్ట్రాలకు ఎగుమతి చేస్తున్నారు. కానీ వీళ్ళు మధ్యప్రదేశ్ నుంచి గోధుమలు దిగుమతి చేసుకుంటున్నారు. అసలు ఈ విషయం మీద డాక్టర్స్, పరిశోధకులు ఏం చెప్తున్నారు? పద్మశ్రీ గ్రహీత డాక్టర్ హిమ్మత్రావు బవాస్కర్ ఈ కేసుని పరిశీలించడం జరిగింది. ఆయన సేకరించిన రక్త నమూనాలలో ఏముంది అంటే, బాధితుల రక్తంలో ఈ సెలీనియం కంటెంట్ అనేది ఎక్కువగా ఉంది, జింక్ కంటెంట్ తక్కువగా ఉంది. ముఖ్యంగా జింక్ తక్కువైతే వెంట్రుకలు పెరగవు, వెంట్రుకలు చిట్లిపోవడం జరుగుతుంది. సో ఇక్కడ రెండు విషయాలు గమనించాలి. సెలీనియం ఎక్కువ అవ్వడము, జింక్ శాతం తక్కువగా ఉండడం వలన వారు తొందరగా జుట్టు రాలిపోయి బట్టతల బారిన పడ్డారు. సరే, ఇలా జుట్టు రాలిపోయిన వాళ్ళకి తిరిగి జుట్టు రాదా? హెయిర్ ఫాలికల్స్ ఉంటాయి మన తలలో. ఆ ఫాలికల్స్ ఉంటే, అంటే అవి కరెక్ట్గా సజీవంగా ఉంటే అందులోంచి జుట్టు మొలకెత్తుతుంది. ఒకవేళ హెయిర్ ఫాలికల్స్ డ్యామేజ్ అయితే అందులోంచి జుట్టు రాదు. సో ఈ కేసు విషయంలో దాదాపుగా అందరికీ జుట్టు రాలిపోయింది, కానీ వాళ్ళ హెయిర్ ఫాలికల్స్ హెల్దీగానే ఉన్నాయి కాబట్టి జుట్టు వస్తుంది అని డాక్టర్ గారు అయితే చెప్పడం జరిగింది. ఈ బాధితులు ఈ గోధుమలు తినడం మానేసిన మూడు వారాల తర్వాత దాదాపు చాలామందిలో జుట్టు తిరిగి మొలకెత్తడం అనేది గమనించడం జరిగింది. ఇలాంటివి మళ్ళీ పునరావృతం అయ్యే అవకాశం ఉందా అంటే ఉంది. ఎప్పుడైతే ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఈ సరఫరా చేసే గోధుమల్ని క్షుణ్ణంగా పరిశీలించి ఏవైతే సప్లై చేస్తారో, ఎక్కడైతే రేషన్ దుకాణాలు ఉంటాయో వాటికి సరఫరా చేస్తే ఇలాంటి సమస్య ఫ్యూచర్లో పునరావృతం అయ్యే అవకాశాలు అయితే లేవు. మనం ఇలాంటి వాటి బారిన పడకుండా ఉండాలంటే ఏం చేయాలి? మనము లేబుల్డ్ అంటే మనకు తెలిసిన దగ్గర ఈ రేషన్ షాపుల్లో కాకుండా మనకు తెలిసిన దగ్గర గోధుమలు కొనుక్కొని తినడం చాలా శ్రేయస్కరం. వాటి మీద ఉన్న లేబుల్ని కూడా గమనించి మరీ కొనుక్కోవడం ఇంకా ఉత్తమం. ముఖ్యంగా ఇలాంటి ఆహారాన్ని చిన్నపిల్లలకి, బాలింతలకి పెట్టకుండా ఉంటే చాలా మంచిది. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, చాలామంది చపాతీలు తింటే మంచిది, ఓకే, పుల్కాలు తింటే మంచిది అనేసి ఈ గోధుమ రొట్టెల్ని కన్జ్యూమ్ చేస్తూ ఉంటారు. కానీ ఈ సంఘటన జరిగిన తర్వాత గోధుమలు కూడా ఆరోగ్యానికి మంచిది కాదు, ఇవి కూడా మనం గమనించి తినాల్సి ఉంటుంది అనేసి చాలామంది అభిప్రాయపడుతున్నారు. ఆల్టర్నేటివ్గా మన ఏరియాలో పండేవి, మనకి అందుబాటులో ఉండేటివి, మనకి ఒక రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆహార పదార్థాలని కన్జ్యూమ్ చేయడం వల్ల మన బాడీకి మంచిది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్.